ఇటు పవర్ స్టార్ Pawan Kalyan కి, అటు నందమూరి బాలకృష్ణకి వీళ్ళిద్దరికీ రోషం చచ్చిపోయిందా? స్పందించే గుణం చచ్చిపోయిందా? రాజకీయాల కోసం వీళ్ళు దేనికైనా దిగజారుతారా అంటే నిజమే అని మాట్లాడుకుంటున్నారు అభిమానులు. ఎందుకు, ఏం జరిగింది అనేది ఈ వీడియోలో చాలా వివరంగా మాట్లాడుకుందాం. Welcome to Fidaa News. చూస్తున్న ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేయండి. ఈ ఛానల్లో బిజినెస్ పార్ట్నర్గా చేరాలనుకుంటే ఈ నెంబర్కి మెసేజ్ చేయండి. Pawan Kalyan ఇటు బాలకృష్ణ సినిమా డైలాగులు, సినిమాల్లో రోషం తిప్పడాలు, సినిమాల్లో మీసాలు తిప్పడాలు, సినిమాలలో తొడలు కొట్టడాలు అద్భుతంగా చేస్తారు. కానీ బయట మాత్రం అంతా ఉట్టిదే అని జనాలు అనుకుంటున్నారు. చూడండి, పవర్ స్టార్ Pawan Kalyan సినిమాలలో చూస్తే పవర్ అనేది పదవిలో కాదు మనిషిలో ఉంటుంది అని ఆయన మాట్లాడతాడు. రాజకీయం నా బ్లడ్లోనే ఉన్నది, నా బ్రీడ్లోనే ఉన్నది, నా ఇంట్లోనే ఉన్నది అని బాలకృష్ణ మాట్లాడతాడు. కానీ వీళ్ళిద్దరూ కూడా నిజంగా వీళ్ళకు రోషం చచ్చిపోయిందేమో అని అనుకుంటారు ఒక సిచ్యువేషన్ వచ్చినప్పుడు. ఎలాంటి సిచ్యువేషన్ అంటే, Jr NTR తల్లిని ఒక టీడీపీ ఎమ్మెల్యే మాట్లాడకూడని భాషలో, అసభ్యకరమైన భాషలో, మొత్తం మానవ జాతి తలదించుకునేంత అసహ్యకరమైన భాషలో మాట్లాడితే నందమూరి బాలకృష్ణకి రక్తం మరుగుతలేదు. ఎందుకంటే ఇది సినిమా కాదు కదా, నిజం. సినిమా అయితే తొడలు కొట్టాలి, మీసం తిప్పాలి, బ్లడ్డు బ్రీడు సొల్లు మాటలు మాట్లాడాలి. ఇవాళ Jr NTR తల్లిని ఒక టీడీపీ ఎమ్మెల్యే తిడితే వాని మీద ఎలాంటి యాక్షన్ తీసుకునుడు కానీ, వాని మీద చర్యలు తీసుకునుడు కానీ, కనీసం ఆ వ్యాఖ్యల్ని ఖండించడం కానీ ఏది చేయట్లే. కనీసం ఒక్కసారి అట్లా మాట్లాడడం తప్పు. నందమూరి తారక రామారావు గారి మన్వడైన Jr NTR నా కొడుకు, కొడుకు తర్వాత కొడుకు అసంటుడాడు, నేను బాబాయిని వానికి, వాని తల్లిని తిడితే నా తల్లిని తిట్టినట్టే, అట్లాంటి మాటలు మంచిది కాదు రాజకీయాలల్లా, అంత వల్గర్గా మాట్లాడొద్దు అని కనీసం కనీసం ఒక్క మాటనన్నా మాట్లాడిండా? లేదు. మరి బావకి చెప్పి, బావా నువ్వు నాకు మంత్రి పదవి ఇయ్యకున్నా పర్వాలేదు, మా టీడీపీ పార్టీని నీ చేతిలోనే పెట్టుకో, మాకేం ఇయ్యకున్నా పర్వాలేదు, మేము జీవితకాలం మీకు కట్టు బానిసల లెక్కనే పనిచేస్తాం, కానీ గా నందమూరి మా Jr NTR తల్లిని తిట్టిన ఆ ఎమ్మెల్యేని జర సస్పెండ్ చేయి, బయటికి పోతే మా ముఖం మీద ఉంచుతున్నారు జనాలు, సిగ్గు లేదా రోషం లేదా అని మాట్లాడుతున్నారు, కనీసం ఆ ఎమ్మెల్యే మీద చర్యలు తీసుకో బావా అని చెప్పి సిబిఎన్ గారితో మాట్లాడి దమ్మున్నదా? లేదు. కానీ సినిమా తెర మీద రోషం, పౌరుషం, రక్తం, బ్లడ్డు, బ్రీడు, తొడలు, మీసాలు, అద్భుతంగా రోషం పౌరుషాలు. Jr NTR తల్లిని తిట్టినప్పుడే నువ్వు మాట్లాడలేకపోతున్నావు అంటే నీది ఏం ధైర్యం, నీదేం రోషం, నీదేం పౌరుషం అని బాలయ్య బాబు అభిమానులు అడుగుతున్నారు. ఇటు Pawan Kalyan విషయానికి వద్దాం.
నిండు అసెంబ్లీలా జనసేన ఎమ్మెల్యేలు ఉన్నటువంటి అసెంబ్లీలనే 21 మంది ఎమ్మెల్యేలు గెలిచి 100% స్ట్రైక్ రేట్ కొట్టినామని చెప్పుకున్న ఆ 100% మంది ఎమ్మెల్యేలు అసెంబ్లీలో ఉండంగానే జనసేన ఎమ్మెల్యేల ముంగటనే Nandamuri Balakrishna Megastar Chiranjeevi గురించి, పవన్ కళ్యాణ్కి జీవితం ఇచ్చినటువంటి చిరంజీవి గురించి అడ్డగోలు మాటలు మాట్లాడిండు. చిరంజీవిని పట్టుకొని వాడెవడు వీడెవడు ఎవడు చిరంజీవి అనేలాగా నిండు అసెంబ్లీల, రాష్ట్ర ప్రజలందరూ చూస్తున్న నిండు అసెంబ్లీల మెగాస్టార్ చిరంజీవిని అవమానిస్తూ అడ్డగోలు మాటలు మాట్లాడిండు బాలకృష్ణ. కానీ Pawan Kalyan స్పందిస్తాడా? లేదు, ఒక్క మాట కూడా. మా అన్న గురించి అట్లా మాట్లాడతావా అని అడగాలి కదా. ఎందుకంటే ఒక ముఖ్యమంత్రి మీదనే అప్పట్లో జగన్మోహన్ రెడ్డి మీద రంకెలేసిండు, రెచ్చిపోయిండు. జగన్మోహన్ రెడ్డి చిరంజీవిని అవమానించకపోయినా కూడా జగన్మోహన్ రెడ్డి చిరంజీవికి శాల్వా కప్పి అన్నం పెట్టి సత్కరించి సన్మానించి గౌరవించినా కూడా తన రాజకీయం కోసం దిగజారి మా అన్నను అవమానించిండు, మా అన్నను అవమానించిండు అని అడ్డగోలు అబద్ధాలు చెప్పి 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 అధికారంలోకి వచ్చిండు. ఏమీ అనకపోయినప్పుడే, నీ అన్నని ఏమీ అనకపోయినప్పుడే మీ అన్నకు నమస్కారం పెట్టనందుకే నీకు అంత కోపం వచ్చింది. ఇవాళ మీ పొత్తులో ఉన్న టీడీపీ ఎమ్మెల్యే నిండు అసెంబ్లీలో 21 మంది జనసేన ఎమ్మెల్యేల కండ్ల ముంగట రాష్ట్ర ప్రజలందరూ చూస్తుండగా మీ అన్న గురించి చిల్లర మాటలు మాట్లాడిండు, మీ అన్న గురించి తప్పుడు మాటలు మాట్లాడిండు, అయినా కూడా నువ్వు సప్పుడు చేస్తలేవంటే రాజకీయం కోసం అన్నను కూడా తాకట్టు పెడతావా, రాజకీయం కోసం ఇంతకి దిగజారిపోతావా అని వాళ్ళో వీళ్ళో కాదు, Pawan Kalyan అభిమానులే అడుగుతా ఉన్నారు, నీ అభిమానులే అడుగుతా ఉన్నారు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి మీ అన్నని అవమానించనప్పుడే అతను గౌరవించినా కూడా నీ రాజకీయం కోసం మా అన్నను అవమానించిండు అని చెప్పి చిల్లర ప్రచారం చేసి అధికారంలోకి వచ్చిన నువ్వు ఇవాళ రాష్ట్ర ప్రజలు, దేశ ప్రజలందరూ చూస్తుండగా మెగాస్టార్ చిరంజీవిని, పవన్ కళ్యాణ్కి జీవితాన్ని ఇచ్చిన మెగాస్టార్ చిరంజీవిని పట్టుకొని వాడు వీడు అని బాలకృష్ణ మాట్లాడితే ఒక్క మాట కూడా మాట్లాడతలేవు. చూసినావా నువ్వు ఒక్క మాట? అందుకే అటు బాలకృష్ణకైనా ఇటు పవన్ కళ్యాణ్కైనా రాజకీయమే ముఖ్యం. ఎందుకంటే Nandamuri Balakrishna గారు ఆ రోజు వాళ్ళ నాయన మీద చెప్పులు వేయించినప్పుడే స్పందించలే, ఆయనే చెప్పులు విసిరి కొట్టించినప్పుడే స్పందించని బాలకృష్ణ కేవలం Jr NTR తల్లిని ఎవడో తిట్టిండని ఎందుకు స్పందిస్తాడు? పట్టించుకోడు. ఇటు Pawan Kalyan కూడా తన తల్లిగారి గురించి అడ్డగోలు మాటలు తిట్టి తన తల్లిని సోషల్ మీడియాలో ట్రోల్ చేయించిన టీడీపీతోని పొత్తు పెట్టుకున్నాడు అధికారం కోసం. తల్లిని తిట్టినప్పుడే పట్టించుకోకుండా సిగ్గు లేకుండా టీడీపీతో పొత్తు పెట్టుకున్న Pawan Kalyan తన అన్న విషయంలో స్పందిస్తాడు అని అనుకోవడం మూర్ఖత్వమా కదా? కదా. మనకు రాజకీయం ముఖ్యం. మన తల్లిని తిట్టినా, మన అన్నని తిట్టినా, ఎవరిని తిట్టినా సరే అన్నిటికీ సిగ్గు లేకుండా ఉండాలి. ఎందుకంటే మనకు అధికారం ముఖ్యం, మనకు రాజకీయమే ముఖ్యం. అంతే.